Hi friends, welcome to Tasty Shahenazeer. ఈరోజు శనగగుగ్గులు చేస్తున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే బాడీ కూడా హెల్తీగా ఉంటుంది. ఈ శనగగుగ్గులు చాలా హెల్తీగా ఉంటాయండి. ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారు. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: శనగలు ఒక కప్పు తీసుకున్నానండి, ఓవర్ నైట్ నానబెట్టాను. హాఫ్ కప్పు పుదీనా, హాఫ్ కప్పు కొత్తిమీర, పసుపు వన్ స్పూన్, పోపు దినుసులు ఒక స్పూన్ అండి, ఆయిల్ ఫ్రైకి సరిపడా, సాల్ట్ రుచికి సరిపడా, ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, పచ్చిమిర్చి నాలుగు, కరివేపాకు రెండు రెబ్బలు, వాటర్ తీసుకున్నానండి. ఒక కప్పు శనగలకి నాలుగు కప్పులు వాటర్. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకోవాలి. పాత్రలో వాటర్ వేసుకుని వాటర్లోకి అలాగే శనగుగ్గులు వేసుకోవాలండి. నానబెట్టాం కదా శనగలు, ఆ నానబెట్టిన శనగలన్నీ అందులోకి వేసుకోవాలండి. ఈ శనగలన్నీ వేసుకుని అలాగే అందులో సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసాను. ఇలా వేసి అన్నీ కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగ గుగ్గులు టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టానండి. చూడండి, ఇలా ఉడికేసాయి. ఇప్పుడు ఈ శనగల నుంచి వాటర్ తీసేసి శనగలు సపరేట్ చేసుకోవాలండి. ఉడికిన శనగగుగ్గులు చూడండి, ఇలా సపరేట్ చేసుకోవాలి. ఉడికేసాయి చూడండి, ఇలా ఉడకాలి శనగగుగ్గులు. ఇప్పుడు పాత్ర పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుని అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకుని అంతా బాగా కలపాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా ఇవన్నీ కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేయాలి.
శనగలు ఉడకబెట్టేటప్పుడు వేసాము కదా సాల్ట్, అది చూసుకొని ఇప్పుడు సాల్ట్ సెట్ చేసుకోవాలండి. అలాగే పసుపు కూడా వేసానండి. పసుపు వేసి ఒక నిమిషం వరకు అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని అది కూడా ఫ్రై అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి శనగలు వేసుకోవాలండి. ఉడకబెట్టుకు పెట్టుకున్నాం కదా పక్కన, అవి వేసుకోవాలి. ఇలా శనగలు ఉడికినవన్నీ వేసుకుని అందులోకి అందులో ఉన్న మసాలా అంతా పట్టుకునేలాగా బాగా కలపాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఈ శనగ గుగ్గులు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి రాయలసీమలో చాలా స్పెషల్గా చేసుకుని తింటారు ఇవి. ఇందులో రిచ్ విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయండి. బాడీకి కావాల్సిన శక్తి అన్నీ దొరుకుతాయండి ఇది తినడం వలన. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇవి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలాగే తయారు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి శనగ గుగ్గులు. మీకు ఎలా టేస్ట్ వచ్చిందో కామెంట్లో పెట్టండి. Bye friends.